Palnadu జిల్లా narasaraopet లో తెలుగు మహిళలు పాదయాత్ర నిర్వహించారు. పమిడిపాడు గ్రామం నుంచి కోటప్పకొండ వరకు మహిళలు పాదయాత్ర నిర్వహించారు. రాష్ట్రంలో సీఎంగా చంద్రబాబు, narasaraopet ఎంపీగా లావు కృష్ణదేవరాయలు, నియోజకవర్గ ఎమ్మెల్యేగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గెలిచిన సందర్భంగా పాదయాత్ర నిర్వహించారు. Narasaraopet ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాదయాత్ర ప్రారంభించి స్వాగతం పలికి వారిని అభినందించారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు ఇంత పెద్ద మొత్తంలో మెజారిటీ రావడం సంతోషంగా ఉందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.